Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ అనేవి మనం యాప్ ద్వారా అందిస్తూ ఉన్నాం. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే సో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తామండి. లేదు అనుకుంటే గూగుల్ ప్లే స్టోర్లో నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అని టైప్ చేసినట్లయితే మీకు ఒక యాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకుని మీరు కోర్స్ పర్చేజ్ చేసి సక్సెస్ అవ్వగలరని ఆశిస్తున్నాం. సో ప్రతిరోజు మనం డిస్కస్ చేసినట్టుగానే ఈరోజు కూడా కొన్ని టాపిక్స్ తీసుకొని అందులో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. సో మనకి సైనిక్ స్కూల్కి సంబంధించి మ్యాథమెటిక్స్లో ట్వంటీ ఫైవ్ చాప్టర్స్ ఉంటాయి. ఓకేనా? ఈ ట్వంటీ ఫైవ్ చాప్టర్స్ నుంచి ప్రతి చాప్టర్ నుంచి టూ టూ క్వశ్చన్స్ చొప్పున యాభై క్వశ్చన్స్ ఇస్తాడు. యాభై రెండుల అంటే యాభై మూడుల నూట యాభై మార్కులు అనేవి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మనం సర్కిల్ సర్కిల్ అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో దీని నుంచి వచ్చేటటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో జనవరి ఇరవై ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న జరిగినటువంటి సైనిక్ స్కూల్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. సో చాలా క్లాసెస్ అనేవి మనం యాప్లో చేసుకుని ఉంచుకున్నాం, చాలా క్లాసెస్ డిస్కస్ చేసాం. రీజనింగ్ అవ్వచ్చు, మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, ఇంగ్లీష్ అండ్ జీకే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చూడండి, కోర్సు కంప్లీట్గా ఉంది అనిపిస్తేనే మీరు యాప్ అనేది పర్చేజ్ చేసుకోండి. సో పర్చేజ్ చేసిన తర్వాత మా నెంబర్కి మీరు హాయ్ కానీ లేదా కోర్స్ తీసుకున్నామని చెప్పేసి మెసేజ్ పెడితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందండి. సో అక్కడ మీకు మేము డైరెక్షన్స్ అనేది ఇస్తూ ఉంటాం. సో మరి ఈరోజు సర్కిల్ నుంచి వచ్చేటువంటి క్వశ్చన్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. చూడండి నాన్న, సో పిల్లలే కాబట్టి మీరు సిక్స్త్ క్లాస్ అదేవిధంగా ఫిఫ్త్ క్లాస్, అంటే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలే రాస్తూ ఉంటారు ఎగ్జామ్. సిక్స్త్ క్లాస్లో సెకండ్ అటెంప్ట్ చేస్తారు సైనిక్ సంబంధించి. కాబట్టి మీకు బేసిక్ నాలెడ్జ్ అంటే వాటిపైన బేసిక్ నాలెడ్జ్ ఏదైతే మనకి టాపిక్ ఉందో దానికి సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్ వస్తే చాలు, మీరు ఈజీగా సీట్ సాధించగలుగుతారు. ఓకేనా? సో క్వశ్చన్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఏమన్నాడు సార్ అంటే సర్కిల్స్ నుంచి రెండు క్వశ్చన్స్ ఇచ్చాడు, match list one and list two. చూడండి ఇక్కడ ఒక క్వశ్చన్ ఎలా ఇచ్చాడు సార్ అంటే మ్యాచ్ మ్యాచ్ అంటే ఏం చేయండి, మ్యాచింగ్ చేయాలి. List one with list two, list టూతో మ్యాచ్ చేయాలన్నమాట దీన్ని. ఓకే, మరి ఇక్కడ లిస్ట్ వన్లో ఏమి ఇచ్చాడో చూద్దామండి. లిస్ట్ వన్లో ఏ అనేటువంటి ఇచ్చాడు, half of half of a circle, half of half of a circle, of a circle, ఒక సర్కిల్లో సగము ఫస్ట్గా ఇచ్చాడు. Second one half of half of the longest the longest chord of the circle, chord of the circle, Longest chord of the circle. Third one, the line segment, the line segment which divides, the line segment which divides a circle, a circle into two equal, two equal parts, two equal parts. And finally all diameters, all diameters of a circle, of a circle intersect at a point, intersect at a point, intersect at a point. ఓకేనా? ఇది లిస్ట్ ఏలో ఇచ్చాడు. దీనికి మ్యాచింగ్ కోసం లిస్ట్ బిలో కొన్ని డెఫినేషన్స్ ఇచ్చాడు. అక్కడ నెంబర్స్ వేసుకుందాం. ఫస్ట్ వన్ ఏమో డయామీటర్, సెకండ్ వన్ మీకు ఇచ్చింది centre of the circle, centre of the circle. Third one ఏమో మనకి ఇచ్చింది semi circle, semi circle. And fourth one ఏమో రేడియస్, ఫోర్త్ వన్ ఏమో రేడియస్. ఈ విధంగా మనకి ఇచ్చాడనమాట. ఇదంతా కూడా లిస్ట్ వన్, ఇది లిస్ట్ టూ. సో వీటి కింద ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చాడో చూద్దాం. వీటి కింద ఆప్షన్స్ మీరు చూసుకుంటే ఎలా ఇచ్చాడో చూడండి సార్. మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే A three comma B one comma C two D four అని చెప్పేసి ఇచ్చాడు. A three B one C two D four. అలానే సెకండ్ ఆప్షన్ చూస్తే A three B four C one D four D two D two D two ఇచ్చాడు. ఓకేనా? థర్డ్ ఆప్షన్ చూసుకుంటే A two B three C four D one. అలానే ఫోర్త్ ఆప్షన్ చూస్తే A four B three C two D one. So ఇవండి మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్. సార్ క్వశ్చన్ రాసేటప్పటికే కాబట్టి టైం అయ్యింది, కానీ జనరల్గా అయితే మీరు ఈజీగా చేయగలుగుతారు నాన్న. చాలా మంచి క్వశ్చను. సో సర్కిల్కి సంబంధించినటువంటి సగం మ్యాటర్ ఈ క్వశ్చన్లోనే ఉంది. సర్కిల్ గురించి నేర్చుకుంటే సగం మ్యాటర్ ఈ క్వశ్చన్లోనే ఉంది. చూడండి ఏమన్నాడు, ఫస్ట్ ఆప్షన్ చూద్దాము. ఫస్ట్ది హాఫ్ ఆఫ్ ఏ సర్కిల్, సర్కిల్లో సగము. ఇగో ఇక్కడ డ్రా చేస్తున్నాను. ఇది సర్కిల్ అనుకుంటే ఈ సర్కిల్లో హాఫ్ ఏమంటారు? సెమీ సర్కిల్ అంటారు. ఏమంటారు? సెమీ సర్కిల్, అర్ధవృత్తము అంటారు. సర్కిల్ అంటే వృత్తము. సో సర్కిల్లో సగాన్ని ఏమంటాము? సెమీ సర్కిల్ అంటాము. ఇది ఇలా డ్రా చేశాను అంటే ఒకటోది త్రీ అవుతుంది. సో ఫస్ట్ రెండు ఆప్షన్ కదా, ఈ రెండు మరి అవసరం లేదు కదా నీకు. ఏ అనేది త్రీ అయ్యింది కదా. సో టూ ఆప్షన్స్ నువ్వు ఎలిమినేట్ చేసి వచ్చి అప్పుడే.
ఓకే, సెకండ్ క్వశ్చన్ చూడండి. Half of a longest chord. So మనము ఒక సర్కిల్కి ఇలా కార్డ్స్ ఎన్నైనా డ్రా చేయొచ్చు. అందులో లాంగెస్ట్ కార్డ్ అంటే ఎవరు? డయామీటర్. లాంగెస్ట్ కార్డ్ అంటే diameter. The diameter which is passing through the centre. Diameter అనేది సెంటర్ గుండా వెళ్తుంది. అందులో సగము, డయామీటర్లో సగాన్ని ఏమంటారు మనం? ఏమంటామమ్మా? రేడియస్ అంటాము. ఓకేనా? ఏమంటాము? రేడియస్ అంటాం. So half of the longest chord is radius అంటే బి ఫోర్. ఇదిగోండి అయిపోయింది కదా సెకండ్ ఆప్షన్. మిగతా నీకు తెలియకపోయినా నో ప్రాబ్లం కదా, బట్ ట్రై చేద్దాం, మనం చెక్ చేసుకుందాం. The line segment which divides a circle into two equal parts. ఇప్పుడే మాట్లాడాం. ఇదిగో టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేటువంటి లైన్ సెగ్మెంట్ని ఏమంటారు సార్? డయామీటర్ అని పిలుస్తూ ఉంటాము. వ్యాసము అంటారు తెలుగులో. ఏమంటారు? వ్యాసము అంటారు. Yes, clear. Next one, all diameters, అన్ని వ్యాసాలు of a circle intersect at a point. Intersect at a point. ఓకేనా? అన్ని డయామీటర్స్, మనం డయామీటర్స్ ఎన్ని గీయొస్తారంటే సర్కిల్కి ఇన్ఫినిట్లీ మెనీ డయామీటర్స్ డ్రా చేయొచ్చు. అన్ని డయామీటర్స్ ఎక్కడైతే మీట్ అవుతున్నాయో దాని పేరే మనం ఏమేమి చెప్తాము? సెంటర్ ఆఫ్ the సర్కిల్గా చెప్పుకుంటాము. సెంటర్ ఆఫ్ the సర్కిల్గా చెప్పుకుంటాం. ఈ విధంగా చెప్పుకుంటాం అనమాట. ఓకేనా? సర్కిల్కి సంబంధించినటువంటి వీడియోస్ చాలా చేశాను, అవసరం అనుకుంటే మరలా రిపిటేషన్ చేస్తానమ్మా. సో ఒకసారి ఇవన్నీ కూడా ఏ విధంగా చేసామో చూసుకోండి. ఓకేనా? క్లియర్గా ఉందా క్వశ్చను? సో జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇలాంటి క్వశ్చన్స్ చాలా డిస్కస్ చేస్తాం మన యాప్లో, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అదేవిధంగా వాట్సాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి. ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నోట్ చేసుకోండి. ఓకే, మరి సర్కిల్ నుంచి సెకండ్ క్వశ్చన్ ఏ విధంగా వచ్చిందో చూద్దాం. ఓకే, ఇక్కడ ఒక సర్కిల్ ఫిగర్ ఇచ్చాడు నాన్న. సర్కిల్ ఫిగర్ ఇచ్చాడు ఈ విధంగా. ఓకేనా? సర్కిల్ ఫిగర్ ఇచ్చేసి ఏం చేశాడు సార్ అంటే A B as a diameter, A B అనేది డయామీటర్గా తీసుకున్నాడు, దీన్నేమో సెంటర్గా తీసుకున్నాడు, ఇది ఓపి అన్నాడు. ఓపి అన్నాడు. క్వశ్చన్ చూడండి ఏమన్నాడు, in the figure, in the figure, ఈ ఫిగర్లో ఓకేనా, O is the centre of the circle, O is the centre of the circle, centre of the circle, circle యొక్క సెంటర్ ఓ అనేది. ఓకేనా? If A B is, if A B is eight centimetres, A B అనేది ఎయిట్ సెంటీమీటర్స్ అంట. ఓకేనా? Next then the length of The length of O P, అయితే ఓపీ లెంత్ ఎంత అని చెప్పేసి అడిగాడు. ఓపీ లెంత్ ఎంత అని అడిగాడు. సో ఫస్ట్ వన్ చూసుకుంటే సిక్స్ సెంటీమీటర్స్, సెకండ్ వన్ ఏమో ఫోర్ సెంటీమీటర్స్, థర్డ్ వన్ ఏమో త్రీ సెంటీమీటర్స్, ఫోర్త్ వన్ ఏమో ఫైవ్ సెంటీమీటర్స్, ఈ విధంగా ఇచ్చాడండి. సో మరి ఇక్కడ చూడండి, ఏబి అనేది డయామీటర్ అన్నాడు కదా, ఓ అనేది ఏమన్నాడు, సెంటర్ అన్నాడు కదా మనకి ఇక్కడ. సో మరి ఈ సెంటర్ నుండి ఓకేనా ఈ సర్కిల్ పైకి ఎక్కడికైనా డ్రా చేయండి, ఇవన్నీ కూడా ఏమవుతాయి సార్, రేడియస్లు అవుతాయి. ఇవన్నీ కూడా ఏమవుతాయి, రేడియస్లు అవుతాయి. The distance from centre to ఓకేనా, ఇది ఏమంటాం సార్ అంటే సర్కంఫరెన్స్ ఆఫ్ the circle లేదా బౌండరీ ఆఫ్ the circle. ఈ మధ్య ఉన్న డిస్టెన్స్ని మనం రేడియస్ అంటాం. ఇవన్నీ రేడియస్లే. మరి మనం ఒక వీలు, సైకిల్ వీల్ చూస్తే ఫోక్స్ ఉంటాయి కదా, అవి లైన్స్లే. ఆ పోర్స్లన్నీ కూడా ఎలా ఉంటాయి, సమానంగా ఉంటేనే మన సైకిల్ అనేది బాగుంటుంది, అంతేగాని లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది, అవునా కాదా? సో అంటే ఈ రేడియస్లన్నీ కూడా సమానంగా ఉండాలి. సో మనకి ఇచ్చింది ఏంటి, diameter A B. A B is the diameter. How much is given, eight centimetres. మనకు కావాల్సింది రేడియస్. రేడియస్ ఎలా వస్తుంది, డయామీటర్లో సగం చేయాలి, అంటే ఎయిట్ బై టూ చేయాలి. ఎయిట్ బై టూ అంటే ఫోర్ సెంటీమీటర్స్ అవుతుంది. అర్థమైందా? ఇదిగో ఫోర్ సెంటీమీటర్స్. ఈజీగా నువ్వు సాల్వ్ చేసి వచ్చింది, ఏమైనా కష్టపడడానికి ఏం లేదు. అంటే ఇదంతా డయామీటర్ అనుకుంటే మనం ఓపీ అనేది రేడియస్ అవుతుంది. ఓకేనా? చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చండి. అస్సలు బేసిక్ నాలెడ్జ్ వస్తే చాలమ్మా పిల్లలకి. బేసిక్ నాలెడ్జ్, సర్కిల్ అంటే ఏంటి, సర్కిల్లో ఉన్నటువంటి భాగాలు ఏమిటి, ఏ విధంగా తీసుకుంటున్నా సర్కిల్లో ఉన్నటువంటి భాగాల్ని అని తెలుసుకుంటే ఈజీ అయిపోద్ది మీకు సాల్వ్ చేయడం. ఓకేనా? సో ఇవి ఈరోజు మనం ప్రీవియస్గా డిస్కస్ చేసినటువంటి ఒక రెండు క్వశ్చన్స్ అండి. సో రెండు క్వశ్చన్స్ అయినా సరే చాలా మ్యాటర్ వచ్చింది సర్కిల్కి సంబంధించి. అందరూ జాగ్రత్తగా నేర్చుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఓకేనా? Thank you, thanks for watching.